మొదటిసారి నేను చేసిన వెజ్ బిర్యానీ హిట్టా ఫట్టా? Hi hello welcome back to our channel. ఈరోజైతే వెజ్ బిర్యానీ ఎలా చేయాలో చూద్దాం. దీనికోసమైతే ముందుగా బీన్స్, పొటాటో, తర్వాత పుదీనా, కొత్తిమీర, పచ్చిమిర్చి, టొమాటోస్, ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. ఆనియన్స్ను పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకోవాలి. ఇంకా ఇలా పచ్చి బఠానీ అయితే నానబెట్టుకోవాలి. తర్వాత పెరుగు కూడా పక్కకు తీసి పెట్టుకోవాలన్నమాట. మనం ముందుగానే కూరగాయలు కట్ చేసుకొని ఇవన్నీ మనం దగ్గర పెట్టుకున్నాం అనుకోండి, తొందరగా అయిపోతుంది బిర్యానీ అనేది. ఇక్కడ రైస్ వచ్చేసి నేనైతే హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. ఇంకా ఈ గ్లాస్తో రెండు గ్లాసుల బియ్యం అయితే అయ్యాయి. రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులన్నర వాటర్ కరెక్ట్గా సరిపోతాయండి. ఇంకా ఇప్పుడు మనం ఆయిల్ వేసుకొని అందులో కొంచెం నెయ్యి కూడా వేసుకోవాలి. ఆయిల్ వచ్చేసి మూడు పావుల ఆయిల్ అయితే తీసుకున్నాను, చిన్న పావు అన్నమాట. పావు అంటే ఇంకేంటో అనుకున్నారు, మా ఇంట్లో చిన్న పావు ఉంటుంది. దాంతో మూడు పావుల నూనె అయితే తీసుకొని కొద్దిగా నెయ్యి అయితే యాడ్ చేసుకున్నాను ఫ్లేవర్ కోసం. ఆ తర్వాత సాజీరా, చెక్క, లవంగం, ఇలాచి పోపు పోపుకైతే వేసుకోవాలి. తర్వాత పచ్చిమిర్చి, ఆనియన్స్ అయితే వేసుకొని ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఎంత ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది అనమాట ఫ్లేవరు. తర్వాత పుదీనా అయితే వేసుకోవాలి పోపుకు. ఇంకా ఇందులో ఆలు, బీన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. ఇంకా మనం వెజిటేబుల్స్ కావాలంటే కాలీఫ్లవరు, క్యారెట్ ఇలా మనకు నచ్చినవన్నీ వేసుకోవచ్చు. ఇంకా నా దగ్గర కాలీఫ్లవర్ అందుబాటులో లేదన్నమాట. క్యారెట్ ఆల్సో ఎందుకో ఉత్తప్పుడైతే బొచ్చెడు బొచ్చెడు కూరగాయలు అయితే దొరుకుతాయి, కానీ ఇదే టైంలో మాత్రం నాకు అసలు క్యారెట్ అస్సలే దొరకలేదు ఈరోజే చూడు చూడమని చెప్పేసి, అందుకే నేను వేయలేదు. మీరు వేసుకోండి. తర్వాత పసుపు, ఇంకా ధనియాల పౌడర్ వేసుకోవాలి. అది కూడా పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసుకుంటే బాగుంటుంది. ఇంకా ఇప్పుడు ఇందులోకైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పసుపు కూడా వేసుకున్నాం కదా, పసుపు అనేది కలర్ వస్తుందన్నమాట, బాగుంటుంది కలర్ఫుల్గా. ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మరీ ఎక్కువ వేసుకోకండి, మొత్తం అదే ఫ్లేవర్ అవుతుంది. ఆ తర్వాత గరం గరం మసాలా వేసుకొని ఇంకా టమాటాలు అయితే వేసుకోవాలి. ఈ టమాటాలు మగ్గాక కొద్దిగా కారం అయితే వేసుకోవాలి. మనం ముందుగానే పచ్చిమిర్చి అయితే వేసుకున్నాం కదా, నేనైతే ఓన్లీ ఐదారు పచ్చిమిర్చిలు అయితే తీసుకున్నాను అంతే. కాబట్టి కొంచెం బాగుంటుంది అని చెప్పేసి, అంటే కొంచెం కారం ఉండాలి కదండి స్పైస్గా అని చెప్పేసి కొంచెం కారం అయితే యాడ్ చేసుకుని ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసాను. ఆ తర్వాత నానబెట్టిన బఠానీ ఉంది కదా, అది కూడా వేసేసుకొని మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులోకి పెరుగు వేసుకొని లో ఫ్లేమ్లో టూ మినిట్స్ మంచిగా ఉడికించుకోవాలి. ఆ తర్వాత మాత్రమే మనం రెండు గ్లాసుల రైస్ అయితే తీసుకున్నాం కదా, ఇప్పుడు ఇందులోకి ఇదే గ్లాస్తో మూడు గ్లాసులన్నర వాటర్ అయితే తీసుకొని ఇందులో అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఈ నీళ్ళలో ఇదే టైంకి మనం ఉప్పు వేసుకుంటే రైస్లోకి మంచిగా కలుస్తుంది అన్నమాట. ఈ వాటర్ మనం టేస్ట్ చూస్తే ఉప్పగా అంటే ఉప్పగా అని కాదు, సరిపోయిందా లేదా ఉప్పు అనేది అయితే తెలుస్తుంది. కొంచెం ఉప్పగా ఉంటేనే అన్నంలోకి సెట్ అవుతుంది, మరి ఉప్పీసం చేసుకోకండి. ఆ తర్వాత నీళ్ళు మసులుతున్నప్పుడు అందులో రైస్ వేసుకోవాలి. ఇంకో పక్క చిన్న కడాయిలో నెయ్యి వేసుకొని ఇలా జీడిపప్పులు కూడా వేసుకొని ఇందులో అయితే వేసేసుకోవాలి. తర్వాత మూత పెట్టేసుకొని చక్కగా అయితే ఉడికించుకోవాలి. అంతా కలుపుకున్న తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని మూత పెట్టుకొని మంచిగా దగ్గర పడనివ్వాలి. ఎసరంతా ఇలా దగ్గర పడ్డాక ఇప్పుడు లో ఫ్లేమ్లో ఉడికించుకుంటే సరిపోతుంది. ఇంకా మన బిర్యానీ హిట్టా ఫట్టా అనే విషయానికి వస్తే సూపర్ డూపర్ హిట్ అయిందన్నమాట బిర్యానీ. అసలు హోటల్లో కూడా ఇంత టేస్ట్ రాదు అసలు ఆ బిర్యానీ, అంత అంటే అంత బాగా వచ్చింది నిజానికి. నేనైతే నిన్న మొత్తం బిర్యానీ తినేసాను, మీరు నమ్ముతారో లేదో నాకు తెలియదు కానీ అంత బాగా వచ్చింది టేస్ట్. హిట్ ఫట్ కాదు, సూపర్ డూపర్ హిట్ అని చెప్పాను కదా. ఈ రెసిపీ నేను చేసిన ప్రాసెస్లో మీరు కూడా ట్రై చేయండి, తప్పకుండా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా బాగా వస్తుంది. ఇవన్నీ కూడా పర్ఫెక్ట్ కొలతలు అన్నమాట. రెండు గ్లాసులకి మూడు గ్లాసులున్నర వాటరు, అంటే రెండు గ్లాసుల బియ్యానికి మూడు గ్లాసులున్నర వాటరు, పెరుగు వచ్చేసి ఒక కప్పు పెరుగు అన్నమాట. ఇలా ఈ కొలతలతో మీరు కూడా చేసుకొని మీకు ఎట్లా వచ్చింది అనేది అయితే ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please like, share, subscribe my channel. Thanks for watching. Bye bye.